రేపు సెప్టెంబర్ ఫస్ట్ని మేము గ్లోబల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ కండక్ట్ చేస్తున్నాం సార్. ఈ ఎడ్యుకేషన్ ఫెయిర్ వచ్చి స్టూడెంట్స్కి, అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలనుకున్న స్టూడెంట్స్కి ఏ విధంగా వెళ్తే వాళ్ళకి తక్కువ మంచి బెనిఫిట్స్ వస్తాయి, లైక్ స్కాలర్షిప్స్ వస్తాయి, ఏ కాలేజెస్ మంచిది ఏంటని అడ్వైజ్ చేయడానికి ఆ, మేము ఫార్టీ ప్లస్ యూనివర్సిటీస్ పీపుల్ని పిలిచామండి ఇక్కడికి. ఆ ఫార్టీ ప్లస్ యూనివర్సిటీ వాళ్ళు ఇక్కడికి వస్తారు. సో స్టూడెంట్స్ యూనివర్సిటీ డైరెక్ట్ పర్సన్స్ తోటి ఇంటరాక్ట్ అయితే they will know about వాళ్ళ ఆ యూనివర్సిటీ గురించి వాళ్ళు బాగా అర్థం చేసుకొని వాళ్ళు వెళ్ళి చదువుకోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి కండక్ట్ చేస్తాం.
నమస్కారం సార్, నా పేరు రవితేజ అండి. ఆ, నేను ఏవీస్ ఓవర్సీస్లో బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో ఆ, మేము యాక్చువల్గా సెప్టెంబర్ ఫస్ట్న ఒక ఎడ్యుకేషన్ ఫేర్ అనేది కండక్ట్ చేస్తున్నాం అనమాట, హోటల్ పామ్ బీచ్లో, విశాఖపట్నంలో. సో ఈ ఫేర్ ఉద్దేశం ఏంటంటే, మాకు around forty pl forty universities fifteen plus countries నుంచి వస్తున్నాయి. సో ఇది డైరెక్ట్గా students one on one interaction చేయొచ్చు అండ్ వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకోవచ్చు. అండ్ స్కాలర్షిప్స్ కానీ, ఆన్ స్పాట్ అడ్మిషన్ కానీ అంతా అక్కడ జరుగుతుంది. అండ్ ఈ ఫెయిర్కి మనం టెన్ ఏఎం నుంచి ఫైవ్ పిఎం టైమింగ్ అనేది కేటాయించాం. అండ్ మనం మీరు చూస్తే కనుక లొకేషన్, వెన్యూ, ఏమేమి మేము కండక్ట్ చేస్తున్నాము, ఇది మా ఫోన్ నెంబర్స్, మా ఆఫీస్ అడ్రస్ అన్నీ ఇక్కడ ఉంటాయి.